హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Chandrababu Naidu కేసులకు సంబంధించి ఏం జరుగుతుంది? గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ప్రభుత్వం చేసినటువంటి తప్పులకు సంబంధించి ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. దాదాపు యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చేసి ప్రస్తుతం ఎన్నికల్లో గెలిచి అధికారంలో ఉన్నారు. అయితే ఈ కేసులకు సంబంధించి నీరుగార్చే ప్రయత్నం జరుగుతుందంటూ కూడా వైసీపీ కామెంట్ చేస్తుంది. ఆ కేసుల పైన కూడా వెంటనే సిఐడికి కానివ్వండి, లేకపోతే సి సిబిఐ కానీ ఈడీ కానీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నిన్న హైకోర్టులో పిల్ వేశారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులకు సంబంధించి తదుపరి పరిణామాలు ఎలా ఉండబోతాయనే దానిపైన ఈరోజు డిబేట్లో డిస్కస్ చేస్తాం. నాతో పాటు పురుషోత్తం రెడ్డి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు, పొలిటికల్ అనలిస్ట్. సార్ నమస్తే.
నమస్తే అశోక్ గారు.
సార్, ఏంటి చంద్రబాబు నాయుడు గారి కేసులకు సంబంధించి ఏం జరుగుతుంది? అసలు ఆయన నీరు గార్చే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి వైసీపీ అంటుంది. దాని మీద హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు కూడా ప్రభుత్వానికి కండిషన్స్ ఇచ్చింది, దాన్ని సిబిఐ కానీ ఈడీకి కానీ ఇవ్వాలని. సో అలాంటి జరుగుతుందంటారా?
అంటే చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏమవుతాయి అనేది రెండో ప్రశ్న. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఈ కేసులు విచార పరిధి నిర్ణయించడం చాలా ఇంపార్టెంట్. అంటే చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఏదైతే సిట్ ఉందో ఆ సిట్టు విచారణ జరిపింది. సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పైన రెండు మూడు కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఆయన అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నారు. ఆ తర్వాత రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పుకి సంబంధించి రాజధానికి సంబంధించిన కేసు ఒకటి, ఇసుక సంబంధించిన ఒక కేసు, ఇంకోటి మద్యం సంబంధించిన మూడు నాలుగు కేసులు అమరావతి చుట్టూ జరిగినటువంటి వ్యవహారాలపైన కేసులు నమోదైనాయి, ఎఫ్ఆర్ఐలో నమోదైనాయి. అయితే వాటన్నిటికీ బెయిల్ తెచ్చుకున్నారు వారు. ఇప్పుడు ఏ చంద్రబాబు నాయుడు గారి పైన అయితే గతంలో సిట్ విచారణ జరిపి కేసులు నమోదు చేసిందో, ఇప్పుడు ఆ సిట్టు అవన్నీ కూడా under control by the state government. అంటే ఆఫీసర్స్ అవి ఇండిపెండెంట్గా అంటారు కానీ ఆఫీసర్స్ నియమించినంత గవర్నమెంట్ చేతిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు విచారణ వారి పరిధిలో ఉన్నటువంటి సమస్యలు చేయాలి. కాబట్టి ఇప్పుడు తిలక్ అనే ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ కోర్టులో పిటిషన్ వేశారు విచారణ పరిధిని మార్చమని. విచారణ పరిధి ఇప్పుడు సిట్ ఏసీడీ సిఐడి చేతిలో ఉంది, అది స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది కాబట్టి ఆ అథారిటీస్ నియామ అఫీషియల్స్ నియామకం అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి అది స్వేచ్ఛగా జరగదు, నిష్పక్షపాతంగా జరగదు. కాబట్టి విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తే ముఖ్యమంత్రి కాబట్టి కుదరదు, కాబట్టి సిబిఐకి ఇమ్మని చెప్పి వారు కోర్టులో పిల్లేశారు. ఇది ఇప్పుడు బహుశా వారు నోటీసులు ఇచ్చారు. కోర్టు ఇంతవరకు డైరెక్షన్ ఇవ్వలేదు. ఇరుపక్షాలకి అందరికీ దీంట్లో భాగస్వామైన ఎవరినైతే ప్రతివాదులు కాదు వాళ్ళందరూ నోటీసులు ఇస్తారు. వారితే సమాధానం ఆధారంగా హైకోర్టు ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. రెండు, ఇదే కేసుకు సంబంధించే మాజీ పార్లమెంటు సభ్యుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు కూడా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ కేసు నమోదైనప్పుడు ఒక పిటిషన్ వేశారు. అది కూడా హైకోర్టు పరిధిలోనే ఉంది. ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఏమో తీవ్రంగా ఆరోపిస్తున్నారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కక్షతో నా పైన పెట్టిన కేసు అని. ఇంకొక జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఇన్ని రోజులు మేనేజ్ చేసుకున్నావు అని ఆయన అంటున్నాడు. కాబట్టి ఇద్దరు వాద ప్రతివాదాలైన తర్వాత నిష్పక్షపాతమైన విచారణ జరగాలంటే, ఎవరికి అనుమానం కలగకుండా జరగాలంటే అది సిబిఐ అయితే బాగుంటుందని అప్పుడు ఆయన పిటిషన్ వేశారు లాస్ట్ ఇయర్ అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతంలో. దానిపై కూడా కోర్టు అందరికీ నోటీసులు ఇచ్చింది, ఇంక్లూడింగ్ సిబిఐ, కేంద్ర ప్రభుత్వానికి కూడా. ఈ రెండిట్లో ఉన్న ఇంకొక లాజిక్ ఏంటంటే, ఈడీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా సీమెన్స్ కమిషన్ కమిషన్ సంబంధించి కూడా ఏదో విచారణ పరిధిలో ఉంది. వీటన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని కలిపి సిబిఐ చేస్తే బాగుంటుందనే చర్చ ఒకటి నడిచింది. ఇప్పుడు హైకోర్టు ఈ రెండు కేసులు హైకోర్టు పరిధిలో ఉన్నాయి. ఇప్పుడు తేలాల్సింది రాష్ట్రంలో ఏదో చంద్రబాబు నాయుడు గారి పైన వ్యక్తిగతంగా కానీ వారు కొంతమంది నాయకుల పైన పెట్టిన కేసులు పరిధిని నిర్ణయించమని అడుగుతున్నారు. ఇంతవరకు ఆ పరిధి రాష్ట్ర ఏజెన్సీల స్థాయిలో ఉంది, కేంద్ర ఏజెన్సీ స్థాయిలో వారు కోర్టులో పిల్లి ఏమవుతుంది అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు ఒక ఒక పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో అధికారంలో ఉన్నది వీళ్ళ సపోర్ట్తో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళు ఫ్రీ హ్యాండ్గా వీళ్ళు ఉన్నారు. సో ఒకవేళ సిబిఐకి ఇచ్చినా లేదంటే ఈడీకి ఇచ్చినా కూడా ఇలాంటి అంటే పూర్తిగా నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అంటే నిష్పక్షపాతంగా జరగడానికి ఒకటి స్టేట్ ఏజెన్సీస్ ఉంటాయి, సెంట్రల్ ఏజెన్సీ ఉంది. ఇప్పుడు సెంట్రల్ ఏజెన్సీ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు సిబిఐ దుర్వినియోగం జరుగుతోందని, గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ ఇండియాగా మార్చేసినారని, బీజేపీ వాళ్ళు దాన్ని ఏకపక్షంగా తమ వైపు తిప్పుకునేశారని ఈ విమర్శలు ఎప్పుడూ ఉంటాయి, స్టేట్ మీద ఉంటాయి.
అవును.
కాకపోతే ఉన్నంతలో సిబిఐని అందరూ విశ్వసనీయ సంస్థగా చూస్తారు. ఇప్పుడున్న భారతదేశంలో ఉన్నటువంటి విచారణ సంస్థల్లో సిబిఐని ఉన్నంతలో విశ్వసనీయ సంస్థగా, ఇండిపెండెంట్ బాడీగా మిగతా వాటితో పోల్చుకుంటే చూస్తారు, అందరూ దాన్ని విశ్వసిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కాబట్టి సిబిఐ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వీళ్ళు భాగస్వామి ఉన్న, స్టేట్లో వాళ్ళు ఉన్న ఇంకో ఎవరికైనా అనుమానాలు వస్తే కోరుకునేది సిబిఐనే. కాబట్టి ఇంకా అంతకుమించిన ప్రత్యామ్నాయం ఏమీ రాష్ట్రం లేదు, దేశంలో కూడా లేదు. కాబట్టి ఇంకేదైనా ఉంటే సిట్టింగ్ జడ్జితో కోరాలి. ఇట్లాంటి ఇన్వెస్టిగేషన్ సిట్టింగ్ సిట్టింగ్ జడ్జి ఇచ్చి ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే రకరకాల కంపెనీలు రకరకాల వ్యవహారాలతో ముడిపడి ఉంది కాబట్టి, మల్టీ లెవెల్ కేసు కాబట్టి ఇది సిబిఐ లేదా ఈడీ లేదా స్టేట్ ఏజెన్సీసే, సిఐడి కావచ్చు, ఏసీబీ కావచ్చు, చేయాలి తప్పదు వ్యవస్థాగతంగా. కాబట్టి ఇప్పుడు ఒకటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పరిధిలో సిబిఐకి ఇచ్చినా కూడా ఏమవుతుంది అనేది సెకండ్ క్వశ్చన్. కానీ ఇప్పుడు వేసిన వాళ్ళందరూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర పరిధిని దాటమని చెప్పి కోరిన తిలక్ గారు కావచ్చు, వాళ్ళు కోరుకునే సిబిఐనే. కాబట్టి సిబిఐకి ఇవ్వాలన్నా స్టేట్ ఏజెన్సీ నిర్వహించాలన్నా అన్నదే ఇప్పుడు ప్రధాన క్రూషియల్. దీన్ని డెసిషన్ తీసుకునడమే ఈ మొత్తం కేసులో కీలక మలుపు తిరుగుతుంది. సిబిఐ పరిధిలోకి వెళ్ళిపోయిందంటే కేసు ఒక సంచలనంగా మారుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కేసులన్నింటినీ ఇంకా రాష్ట్ర పరిధి కాకుండా సిబిఐ పరిధిలోకి, అప్పుడు కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వ్యవహారం వెళ్ళిపోతుంది, కొంత లేటు కావచ్చు.
అవును.
అదే స్టేట్ పరిధిలోనే ఉండిందనుకోండి, కోర్టు ఏం చెప్తుందో చూడాలి. స్టేట్ పరిధిలో ఉండిందనుకోండి, రేపు ఏమి తీర్పు ఇచ్చినా తెలుగుదేశం పార్టీకి ఒక ఇబ్బంది ఉంటుంది, మీ పరిధిలో ఉన్న ఏజెన్సీలు మీకు కాకుండా అనుకూలంగా ఎవరికి అంటుంది వైసీపీ అంటుంది. కాబట్టి ఈ రెండోది ప్రభుత్వానికి కూడా తన పైన ఏదైతే నమోదు చేయబడిందో అదే సమస్యలు తనకు వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుంది ముఖ్యమంత్రి గారికి.
అవును.
ముఖ్యమంత్రి గారు దానికి ప్రతివాదులుగా మాట్లాడాల్సి వస్తుంది. ఇది కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కాబట్టి కేసు యొక్క పరిధిని నిర్ణయించడమే క్రూషియల్గా ఉంటుంది. సిబిఐ పరిధిలోకి వెళ్తే మాత్రం రాజకీయంలో సంచలనంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే సార్, ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే గతంలో మనం చూస్తూ వచ్చాము, దీన్ని సుప్రీంకోర్టులో ఒక బెంచ్ కాన్స్టిట్యూషన్ చేసి ఒక ద్విసభ్య ధర్మాసనానికి కూడా ఇచ్చారు. ఆ టైంలో వాళ్ళు ఇద్దరు భిన్న అభిప్రాయాలు చెప్పారు. ఒకళ్ళు క్వాష్ పిటిషన్కి సంబంధించి అది క్వాష్ చేయాలని చెప్పేసి ఒకళ్ళు చెప్తే అది వీలు కాదని చెప్పేసి కూడా ఇంకోళ్ళు చెప్పేసి దాన్ని అంతటితో క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకొక బెంచ్ కాన్స్టిట్యూషన్ చేసి ఆ ధర్మాసనానికి మూవ్ చేయాలని చెప్పేసి కూడా అప్పట్లో ఒకటి వాదన జరిగింది, అది మీకు కూడా తెలుసు. సో ఈ క్వాష్ పిటిషన్ అంశం మళ్ళీ ఏమన్నా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
క్వాష్ పిటిషన్ సమస్య ఇంకా రాదు, ఎందుకంటే క్వాష్ పిటి క్యాష్ పిటిషన్స్ వేశారు, అన్ని పరిధిలో అది అయిపోయింది. ఇంకా విస్తృత ధర్మాసనానికి వెళ్ళడం అనేది పెండింగ్ ఉంది. కాబట్టి దానికి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరు వెళ్ళాలి?
అవును.
ముఖ్యమంత్రి గారు వెళ్ళాలి పర్సనల్గా. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, రోజు ముఖ్యమంత్రి.
అవును.
కాబట్టి ఇప్పుడు ప్రధాన దాని వైపు వారు వెళ్తారని నేను అనుకోను. ఎందుకంటే ఇప్పుడు క్వాష్ చేయమని వేశారనుకోండి, ఈయన క్వాష్ చేయమని అంటే కేసును కొట్టేయమని. ఇప్పుడు ఆ సిట్ కానీ సిఐడి కానీ కేసును కొట్టద్దని చెప్పి వాదించాల్సి వస్తుంది, ఎందుకంటే కేసు పెట్టిందే వాళ్ళే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. కాబట్టి కొంచెం క్రిటికల్ పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు గారు ఇంకా క్వాష్ గురించి పెద్దగా ప్రయారిటీ ఇస్తాడని నేను అనుకోను. కాబట్టి ఇప్పుడు సిబిఐ చేతిలోకి వెళ్తుందా, రాష్ట్ర ఏజెన్సీ చేతిలో ఉంటుందా అన్నది ఇంపార్టెంట్గా ఉంటుంది.
ఓకే.